నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా. కాంగ్రెస్ ప్రభుత్వం కారుణ్య నియామకాల రద్దుకు కుట్ర చేస్తోందని tbgks గౌరవాధ్యక్షులు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. సింగరేణి మెడికల్ బోర్డు తీరుపై తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆర్జీవన్ జీఎం కార్యాలయం ముందు ఒక్కరోజు నిరసన దీక్ష చేపట్టారు. ముందుగా కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. నిరసన దీక్షలో కూర్చున్న కార్మికులకు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చంద్రతో కలిసి పూలమాలలు వేసి సంఘీభావం తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ కారుణ్య నియామకాలు రద్దు చేసే కుట్ర జరుగుతోందని, గత 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కారుణ్య నియామకాలు జరగకుండా ఈ యాజమాన్యం మొండికేస్తోందన్నారు. 9 నెలల నుంచి మెడికల్ బోర్డు పెట్టలేదని, మొక్కుబడిగా పెట్టిన 2 మెడికల్ బోర్డులు కేవలం ఈ బోర్డు ఉందని చూపించుకోవడానికి నిర్వహించారే తప్ప కార్మికులకు ఎలాంటి న్యాయం జరగలేదన్నారు. కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో అడగకుండానే సింగరేణి కార్మికులకు హక్కులను కల్పించి గౌరవించారని, కానీ కాంగ్రెస్ సర్కార్ అన్యాయం చేస్తోందని ఆరోపించారు. brs ప్రభుత్వ హయాంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గుర్తింపు కార్మిక సంఘంగా ఉన్నప్పుడు 80% సింగరేణి కార్మిక వర్గానికి కారుణ్య నియామకం కింద ఇన్వాలిడేషన్ చేయడం జరిగిందన్నారు. ఈ 2 సంవత్సరాల కాలంలో 6 బోర్డులు మాత్రమే నిర్వహించగా అందులో ఒక board referral for higher centre వారికి నిర్వహించి 8 నెలలు పైబడి అన్ఫిట్లో ఉంచబడిన కార్మికులు 55 మందిలో 5గురిని మాత్రమే అన్ఫిట్ చేయడం అన్యాయమన్నారు. గుండె జబ్బులు, పెరాలసిస్, మూత్రపిండ వ్యాధులు లాంటి దీర్ఘకాల వ్యాధులతో 15 నెలల పైబడి అన్ఫిట్లో ఉన్న కార్మికులను నవంబర్ నెలలో 123 మందిని బోర్డుకు పిలిచి అందులో 23 మందిని మాత్రమే అన్ఫిట్ చేయడం దుర్మార్గమని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే తీవ్ర దీర్ఘకాల వ్యాధులతో నడవలేని స్థితిలో, కదలలేని స్థితిలో ఉన్న కార్మికులను ఫిట్ చేయడం, ఫిట్ ఫర్ సర్ఫేస్ ఇవ్వడం అన్యాయమని ధ్వజమెత్తారు. సింగరేణిలో మెడికల్ బోర్డును పునరుద్ధరించాలని, నెలకు 2 బోర్డులను నిర్వహించి అనారోగ్యంతో ఉన్న కార్మికులందరినీ అన్ఫిట్ చేయాలన్నారు. జూలై, నవంబర్ నెలలో నిర్వహించిన బోర్డులలో అనారోగ్యంతో ఉండి డ్యూటీలు చేయలేని పరిస్థితిలో ఉన్నవారికి రీమెడికల్ నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పుట్టమధుకర్, నాయకులు వ్యాళ్ళ హరీష్ రెడ్డి, కౌశిక్ హరి, సురేందర్ రెడ్డి, కాపుకృష్ణ, మాదాసు రామ్మూర్తి, నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, వడ్డేపల్లి శంకర్, నాగెల్లి సాంబయ్య, బడికెల సంపత్, మేడిపల్లి సంపత్, బండి రమేష్, ఐలి శ్రీనివాస్, నాగెల్లి శంకర్, చెల్పూర్ సతీష్, మంగిలాల్, సంపత్ రెడ్డి, జాహెద్ పాషా, ప్రభాకర్ రెడ్డి, పోలాడి శ్రీనివాసరావు, I Satyam, Abbu Srinivas Reddy, Challa Ravinder, Anvesh Reddy, Pogaku Ramesh, Boddu Ramesh తో పాటు పెద్ద ఎత్తున tbgks శ్రేణులు, వివిధ ఏరియాల నుండి వచ్చిన సింగరేణి బొగ్గుగని కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాకు దేవుడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి మార్చి 2018 నుంచి వచ్చినటువంటి కారుణ్య నియామకాలు ఉన్నాయి, మాకు అండగా ఉన్నది. నా కుటుంబాన్ని పోషించడానికి నాకు బదులుగా నా కొడుకో బిడ్డనో లేకపోతే అల్లుడో వస్తాడు అనేటువంటి ధీమాతో ఇప్పటి వరకు సింగరేణిలో 19,000 మంది కార్మికుల కుటుంబాలకి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపినటువంటి నాయకుడు కేసీఆర్ గారు కొనసాగించినటువంటి ఈ కారుణ్య నియామకాలు మాకు కొనసాగుతాయి అనేటువంటి కొండంత ఆశతో ఎదురు చూసినటువంటి వాళ్లకు అయితేంది ఈరోజు నిరాశ కల్పించడం, నిస్పృహ తీసుకురావడం, ఆవేదనకు ఆందోళనకు గురి చేసేటువంటి నిర్ణయాలు మొన్న వెలువడినటువంటి బోర్డులో నిర్ణయాలు ఉండడం వల్ల ఇబ్బందికరంగా మారినటువంటి దాని దృష్టిలో ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఈ యొక్క ఒకరోజు దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మన
కారుణ్య నియామకాలను రద్దు చేసేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. గత 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కారుణ్య నియామకాలు జరగకుండా మరి ఈ యొక్క యాజమాన్యం మొండికేస్తూ ఉంది. ఇప్పటి వరకు నిర్వహించినటువంటి దాదాపు 9 నెలల నుంచి ఈ మెడికల్ బోర్డే పెట్టలేదు. పెట్టినటువంటి 2 మెడికల్ బోర్డులు ఏవైతే మొక్కుబడిగా పెట్టినారో వాట్లల్లో మరి కేవలం ఈ బోర్డు ఉన్నదని నిరూపించుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేశారు తప్ప అందులో కార్మికులకైతే న్యాయం జరగలేదు. ఎందుకంటే ఇప్పటికే నడవలేనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధులతోటి బాధపడుతున్నటువంటి వాళ్ళు, మరి కనీసం వాళ్ళు వాళ్ళ సొంత పని కూడా చేసుకున్నటువంటి వాళ్ళను కూడా ఫిట్ చేసి పంపినటువంటి పరిస్థితి అలా కనబడతా ఉంది. ఒక్క మెడికల్ బోర్డులో చూసినట్టయితే 123 మందిని పిలిస్తే 23 మందిని మాత్రమే అన్ఫిట్ చేయడం జరిగింది. ఇంకొక బోర్డులో 55 మందిని పిలిస్తే 5గురిని మాత్రమే మరి అన్ఫిట్ చేయడం జరిగింది. అంటే కేవలం మొక్కుబడిగా మాత్రమే దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది, ఖచ్చితంగా ఈ యొక్క మెడికల్ బోర్డును నిర్వహించాలి. న్యాయంగా ఎవరినైతే అన్ఫిట్ చేయాల్సి ఉన్నదో, ఇగో ఇక్కడ చాలామంది బాధితులు ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితి చూసినట్టయితే చాలా దయనీయంగా ఉంది. నేను పాత్రికేయ మిత్రుల ముందు చెప్తున్నా, మీరు కూడా వాళ్ళ విజువల్స్ తీసుకోవచ్చు, వాళ్ళ అభిప్రాయం తీసుకోవచ్చు. కాబట్టి నిరంకుశంగానే ఈ యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది, దానికి ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తూ ఉంది.
అదేవిధంగా గతంలో చూసినట్టయితే కేసీఆర్ గారి హయాంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గతంలో పోడగొట్టుకున్నటువంటి ఈ యొక్క డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ విధానాన్ని తిరిగి నిర్వహించి అనేక మందికి దాదాపు 19,000 పైచిలకు మరి కార్మికులకు ఈరోజు అవకాశం కల్పించి వాళ్లకు జీవితాన్ని ఇచ్చినటువంటి ప్రభుత్వం ఆనాడు ఉంటే, ఈనాడు ఉన్నటువంటి మరి ఈ యొక్క అవకాశాలను కూడా కాలరాచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ విధానానికి వ్యతిరేకంగా ఒకరోజు నిరసన దీక్ష మేము చేపట్టడం జరిగింది. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది, ఖచ్చితంగా ఎవరినైతే ఇప్పుడు మీరు బలవంతంగా ఫిట్ చేసి విధులకు హాజరుగమ్మని చెప్పి పంపినారో వాళ్లకు తప్పకుండా మళ్ళీ తిరిగి మెడికల్ బోర్డు నిర్వహించి వాళ్ళని అన్ఫిట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మెడికల్ బోర్డు విధానాన్ని కూడా ఖచ్చితంగా మరి కొనసాగించాలి. న్యాయపరంగా చట్టపరంగా ఇదివరకు ఉన్నటువంటి విధానం కొనసాగాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజుతోటి ఈ ఉద్యమం ఆగదు. ఎందుకంటే దీన్ని ఖచ్చితంగా సాధించేంత వరకు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఎజిటేషన్ చేస్తూనే ఉంటుందని కూడా మేము ఈ సందర్భంగా యాజమాన్యాన్ని హెచ్చరించడం జరుగుతూ ఉంది.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.